ఇప్పుడు ప్రతిసారి లక్ష్మీ కటాక్షం అన్న పదం వాడుతున్నాం, కానీ అక్కడ కంటెంట్లు వేరుంటాయి. మీరు నా వీడియోస్ అన్నీ కూడా చెక్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇక్కడ లక్ష్మీ కటాక్షము ఎలా కలుగుతుంది ఒక జాతకుడికి అని ఎలా చెప్పచ్చు? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక చాలా మంచి అంశం అండి ఇది. ఏంటంటే మన జాతకంలో ఈ పంచమ భాగ్య స్థానాధిపతులను తీసుకుంటాం కదా, సాధారణంగా లక్ష్మీ స్థానాధిపతులు అంటాం. లక్ష్మీ కటాక్షం కలుగుతుందా ఆ జాతకుడికి అని ఇంకా అంటే ఇవండి ఒకలాగే అనిపిస్తాయి, కంటెంట్లన్నీ వేరు, గుర్తుంచుకోండి. ఇప్పుడు ప్రతిసారి లక్ష్మీ కటాక్షం అన్న పదం వాడుతున్నాం, కానీ అక్కడ కంటెంట్లు వేరుంటాయి. మీరు నా వీడియోస్ అన్నీ కూడా చెక్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇక్కడ లక్ష్మీ కటాక్షము ఎలా కలుగుతుంది ఒక జాతకుడికి అని ఎలా చెప్పచ్చు? అది ఒక కేంద్రాధిపతితో కాంబినేషన్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అంశం, ఇది చాలా ముఖ్యమైన అంశం కూడా. ఎందుకంటే జీవితంలో మనం ఏం చేసినా లక్ష్మీ కటాక్షం లేకపోతే అది వృధా, అవునా కాదా? ఇప్పుడు మనం దేనికోసం కష్టపడుతున్నాం? ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో దేనికోసం కష్టపడుతున్నాము? ఇరవై ఒకటో శతాబ్దమే కాదు, ఏ శతాబ్దం అయినా దేనికోసము? డబ్బు కోసం. పూర్వం ఆ పూర్వం ఏంటి, వాళ్ళ పని, వాళ్ళ తిండి, ఆహారానికి కష్టపడేవారు వాళ్ళు. అప్పుడు అంత డబ్బుకి విలువ ఉండేది కాదు. పని చేసుకున్నామా మనకు తినడానికి తిండి వచ్చేదా? ఇప్పుడు అలా కాదు, ఎంత సంపాదించాలి, సంపాదించే కొద్దీ విలువ పెరుగుతుంది. ఓపెన్గా మాట్లాడాలంటే నిజం కూడా అదే కదండి, ఎవరికి ఎక్కువ డబ్బు ఉంటే వాళ్ళకే కదా విలువ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ కాలంలో వాళ్ళకే విలువ ఇస్తారు, డబ్బు లేని వాడికి ఎవరైనా విలువ ఇస్తారా చూడండి. అలా అందుకని లక్ష్మీ కటాక్షము ఒక జాతకుడికి ఎలా కలుగుతుంది? ఒక కేంద్రాధిపతితోటి కోణాధిపతులైన పంచమాధిపతి భాగ్యాధిపతులు ఎలా ఉంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది? చాలా సింపుల్ కంటెంట్, ఒక పాయింట్ చెప్పగానే మీకు అర్థమైపోతుంది కూడా. చాలా బాగుంటుంది వీడియో, నాకైతే చాలా ఇష్టమైన వీడియో కంటెంట్ అండి ఇది. ఎలాగా అంటే కనుక లక్ష్మీ స్థానాధిపతులు పంచమ భాగ్యాధిపతులు తీసుకోండి. ఇక్కడ లగ్నాధిపత్యాన్ని తీసుకోవట్లేదు నేను, ఎందుకంటే అది కోణము కేంద్రము రెండు అవుతాయి కాబట్టి లగ్నాధిపతులు పక్కన పెట్టేసేయండి. కేవలం పంచమాధిపతి భాగ్యాధిపతులు పక్కన పెట్టుకోండి. మీ పంచమాధిపతి భాగ్యాధిపతులు ఎవరో పక్కన పెట్టుకోండి. ఫైన్. ఇప్పుడు మీ కేంద్రాధిపతుల్లో చతుర్థాధిపతిని తీసుకోండి.
మీ కేంద్రాధిపతుల్లో చతుర్థాధిపతిని తీసుకోండి. ఇప్పుడు ఎలాగ చెక్ చేసుకోవాలంటే, ఇక కేంద్రాధిపతుల్లో చతుర్థాధిపతిని తీసుకోండి. ఇక్కడ చతుర్థాధిపతిని ఎందుకు తీసుకున్నాము అంటే కనుక మన మైండ్, మన యొక్క వ్యవహార శైలిని సూచించేది చతుర్థ చతుర్థాధిపతి. అర్థమైందండి? అంటే వీళ్ళు మంచివాళ్ళు, వీళ్ళు పెర్ఫెక్ట్గా ఉంటారు అని ఎలా చెప్పచ్చు అంటే మన చతుర్థాధిపతి నుంచి చెప్పచ్చు. వీళ్ళు కరెక్ట్గా ఉండరు, వీళ్ళు కరెక్ట్గా ఉండరు అని ఎలా చెప్పచ్చు అంటే చతుర్థాధిపతి నుంచే చెప్పచ్చు. మరి లక్ష్మీ స్థానాధిపతులతోటి ఇలాంటి చతుర్థాధిపతి సంబంధాలు చూసుకుంటేనే మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుందా లేదా అన్నది ఈజీగా చెప్పచ్చు. ఎలా అంటే మీ యొక్క చతుర్థాధిపతి, మీ యొక్క పంచమాధిపతి ఇద్దరూ కూడా, ఇక్కడ ఒక్కొక్క పాయింట్ చెప్తాను, నోట్ చేసుకోండి. చతుర్థాధిపతి పంచమాధిపతి ఇద్దరు కలిసి ఉన్న, అంటే fourth lord and fifth lord ఎవరికైనా కలిసి ఉన్నట్లయితే అది ఎక్సలెంట్ రిజల్ట్స్ని ఇస్తుంది, చాలా అద్భుతమైన రిజల్ట్స్ని ఇస్తుంది. ఇక్కడ మీకు సందేహం రావచ్చు, మరి తులాలగ్నానికి ఒక్క తులాలగ్నానికి మాత్రమే డిఫరెంట్గా ఉంటుంది. చతుర్థాధిపతి పంచమాధిపతి శని అవుతాడు. అర్థమైందండి? అది అదంతా వేరే, ఇంక మళ్ళీ సెపరేట్. ఆ తులాలగ్న జాతకులు దీన్ని లింకప్ చేసుకోకండి, అర్థమైందా? తులాలగ్నం కాకుండా మిగతా లగ్నాలన్నీ కూడా మీ చతుర్థాధిపతి పంచమాధిపతి ఎవరైతే అవుతారో వాళ్ళిద్దరూ కలిసి ఉండాలి. కలిసి ఉన్నారు అంటే మీరు అదృష్టవంతులు, చాలా బాగుంటుంది. రెండు, కలిసి లేరండి అంటే కనుక ఇద్దరు పరస్పరం చూసుకుంటున్నా, అంటే సమసప్తకాల్లో ఉన్నా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫస్ట్ పాయింట్ ఏం నేర్చుకున్నాము? ఇద్దరు కలిసి ఉండాలి, చాలా మంచిది. అది లక్ష్మీ కటాక్షాన్ని సూచిస్తుంది. కలిసి లేరు, అందరికీ కలిసి ఉండాలని రూల్ ఉండదు కదా. ఎలా ఉండాలి? సమసప్తకాల్లో ఉండాలి. రెండో పాయింట్ లక్ష్మీ కటాక్షాన్ని సూచిస్తుంది, అంటే ఆ జాతకులకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని చెప్తారు. ఇలా కూడా లేదు. మూడో పాయింట్ ఏం సూచిస్తుంది? థర్డ్ పాయింట్, ఈ చతుర్థాధిపతి పంచమాధిపతి రాశి పరివర్తన జరిగిన, చతుర్థాధిపతి పంచమాధిపతి రాశి పరివర్తన జరిగిన అది కూడా లక్ష్మీ కటాక్షాన్ని సూచిస్తుంది. ఫోర్త్ పాయింట్, మీ యొక్క చతుర్థాధిపతి మీ యొక్క పంచమాధిపతి నక్షత్ర పరివర్తన జరిగిన, ఇది చాలా బలమైన నక్షత్ర పరివర్తన. సెలబ్రిటీ స్టేటస్ పొందాలి అంటే నక్షత్ర పరివర్తన జరగాలి, ఒకటి గుర్తుంచుకోండి. పరస్పరం చూసుకోవడము, కలిసి ఉండడము, రాశి పరివర్తన కంటే కూడా వాటికంటే కూడా నక్షత్ర పరివర్తన చాలా బలాన్ని చేకూరుస్తుంది. సెలబ్రిటీస్ అవ్వాలి అంటే మెయిన్ నక్షత్రాల పవర్ అండి. అందుకే ఏ గ్రహం ఏ నక్షత్రాల్లో ఉందో మనకి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇలాగా సరే, అది వేరే విషయం. నక్షత్ర పరివర్తన జరగాలి. ఇలా ఎవరికైతే జరుగుతుందో వాళ్ళకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని చెప్పచ్చు. లక్ష్మీ కటాక్షం కలగడం అంటే ఏంటి? వాళ్ళకి దేనికి లోటు లేకుండా ఉంటుంది, దేనికి లోటు లేకుండా వాళ్ళకి జీవితం వెళ్తుంది అని చెప్పుకోవచ్చు. అంటే డబ్బుకి లోటు ఉండదు మెయిన్. డబ్బు ఉంటే మ్యాక్సిమం అన్నీ వస్తాయి. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నాను, మనశ్శాంతికి డబ్బుకి సంబంధం లేదు. మీరు దానికి దీనికి లింక్ చేసేసుకోకండి, అర్థమైందా? నాకు ఇక్కడ వచ్చిన బాధ ఏంటంటే, ఒక వీడియో చెప్తున్నప్పుడు ఆ వీడియో కంటెంట్ ఆ ఒక్కదానికే పనిచేస్తుంది, అది చెక్ చేయకుండా నాకు చతుర్థాధిపతి పంచమాధిపతి కలుసున్నారండి, నాకు మనశ్శాంతి లేదండి, అన్నీ వచ్చేసాయన్నారు మీరు అని చెప్పేస్తారు మళ్ళీ. అసలు దానికి దీనికి సంబంధం లేదు, గుర్తుంచుకోండి. కేవలం ఇక్కడ లక్ష్మీ కటాక్షం డబ్బు గురించి మాట్లాడుతున్నాం. డబ్బుతో మీరు ఏమైతే కొనగలుగుతారో అవన్నీ వస్తాయి. అర్థమైందా మీకు? అదొక్కటి మీరు గుర్తుంచుకోవాల్సింది. కానీ చతుర్థాధిపతి పంచమాధిపతి కలిసి ఉండడం అంటే సంసప్తకాల్లో ఉండడము, మీకు రాశి పరివర్తన నక్షత్ర పరివర్తన జరగడం అన్నది చాలా చాలా మంచిదండి. చాలా. ఎందుకు అంటే వాళ్ళు అదృష్టవంతులు. ఒక కేంద్రాధిపతి ఒక కోణాధిపతి కలిసి ఉండడం ఒక అదృష్టం. ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు చతుర్థాధిపతి పంచమాధిపతి కలిసి ఉంటున్నారు అనుకోండి ఉదాహరణకి, వాళ్ళు ముఖ్యంగా ఎక్కడ ఉండాలంటే కోణాల్లో కానీ కేంద్రాల్లో కానీ ఉండాలండి. ఇది కూడా గుర్తుంచుకోండి. కోణాల్లో కానీ కేంద్రాల్లో కానీ ఉండాలి. లేదు చతుర్థాధిపతి యొక్క ఉచ్చ స్థితిలో ఉండాలి, లేదు పంచమాధిపతి యొక్క ఉచ్చ స్థితిలో ఉండాలి. చతుర్థాధిపతి యొక్క ఉచ్చ స్థితిలో ఉంటే ఎక్సలెంట్ అండి. ఇంకా పంచమాధిపతి ఉచ్చ స్థితిలో ఉన్నా అంతే, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మెయిన్ గుర్తుంచుకోవాల్సింది. తర్వాత ముఖ్యంగా పంచమాధిపతి అయిపోయింది కదా, ఇప్పుడు భాగ్యాధిపతితో. ఈ రెండు కూడా మరి లక్ష్మీ స్థానాధిపతులు కదండి. సింపుల్ పాయింట్ ఇది అంతే. నేనే ఎక్స్టెండ్ చేసి చెప్తున్నాను. ఇది ఒకే ఒక్క పాయింట్, వీడియో పెద్దగా రావాలని ఎక్స్టెండ్ చేస్తున్నాను. ఒక్క షా షార్ట్స్ పెట్టేటప్పుడు ఇది చాలా ఈజీ అండి. ఆ చతుర్థాధిపతి పంచమాధిపతి పరస్పరం చూసుకోవడం, కలిసి ఉండడం, రాశి పరివర్తన నక్షత్ర పరివర్తన వన్ మినిట్లో షార్ట్ అయిపోతుంది మనకి. అలాంటిది నేను ఎలాబరేట్ చేసి చెప్తున్నాను అంత, అంతకుమించి ఏం లేదు. ఉచ్చస్థితిలో ఉండడము అవి కూడా చాలా ఇంపార్టెంట్. కలిసి ఎక్కడ ఉన్నాయో కూడా చూసుకోవాలి అది. తర్వాత భాగ్యాధిపతితో ఇక్కడ కూడా సేమ్ పంచమాధిపతి లాగే చతుర్థాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉన్న, చతుర్థాధిపతి భాగ్యాధిపతి పరస్పరం చూసుకుంటున్నా, మీ యొక్క చతుర్థాధిపతి మీ యొక్క భాగ్యాధిపతి రాశి పరివర్తన జరిగిన, మీ యొక్క చతుర్థాధిపతి మీ యొక్క భాగ్యాధిపతి నక్షత్ర పరివర్తన జరిగిన, ఇది ఫస్ట్ ప్లేస్ దీనికే ఇస్తాం. ఎక్స్ట్రాడినరీ లక్ష్మీ స్థానం, లక్ష్మీ స్థానాధిపతి అంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని ఎలా చెప్పచ్చు అంటే ఈ కాంబినేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళకి డబ్బు వస్తూనే ఉంటుంది చూడండి. కొంతమంది చూడండి వాళ్ళకి పర్సనల్ లైఫ్ సుఖం, దీని అసలు ఈ టాపిక్కే కాదు నాకు, అదంతా వదిలేసేయండి. వాళ్ళు ఇంట్లో కొట్టుకుంటున్నారా, కొట్టుకు చేస్తున్నారా, మొగుడు పిల్లలకి పడట్లేదు, ఇవన్నీ నాకు అనవసరమైన విషయం. ఇక్కడ కంటెంట్ నాకు లక్ష్మీ కటాక్షం కలుగుతుందా లేదా, ఇదే కంటెంట్. అర్థమైందండి. ఇప్పుడు మళ్ళీ కామెంట్లో పెడతారు, అదేంటండి ఎంత డబ్బున్నా కలిసి ఉండడం, అది వేరే కంటెంట్స్. దానికి దీనికి ముడి పెట్టేసుకోకండి, లింక్ పెట్టేసుకోకండి, నన్ను తిడుతూ కామెంట్లు పెట్టేయకండి, అది నాకు భయం. అర్థమైందా? డబ్బు, ఇది కేవలం డబ్బు గురించి మాట్లాడుతున్నాము. ఇప్పుడు నడిపించేది అదే కదండి. నేను మనం ఓపెన్గా చెప్పుకుంటే డబ్బే కదా నడిపిస్తుంది ఇప్పుడు, దాని గురించి ఒక వీడియో ఇది అంతే. కాబట్టి ఈ చతుర్థాధిపతి భాగ్యాధిపతి కాంబినేషన్ ఇలా ఉన్నప్పుడు వాళ్ళు అపర కోటీశ్వరులు అయిపోతారండి. అంటే కష్టపడతారు, బాగా కష్టపడతారు. వీళ్ళ యొక్క బిహేవియర్ చాలా బాగుంటుంది. ఫస్ట్ థింగ్ న్యాయబద్ధమైన సంపాదన ఉంటుంది వీళ్ళ దగ్గర. ఒక మంచి ఇల్లు, మంచి వెహికల్, మంచి లగ్జరీ లైఫ్ ఇవన్నీ ఉంటాయి. కానీ చాలా న్యాయబద్ధంగా సంపాదిస్తారు. అన్యాయం చేసి సంపాదించడం వీళ్ళకి ఇష్టం ఉండదు. అది అన్యాయం చేసి సంపాదించినా అది వీళ్ళ దగ్గర నిలబడదు. అంటే వాళ్ళ కలయికలు అవి ఏవైనా అక్కడ రాహు పాత్ర ఉన్నా, కేతు పాత్ర ఉన్నా, కలిసి ఉన్న స్థానం సరిగ్గా లేకపోయినా డబ్బు వస్తుంది, అన్యాయంగా సంపాదిస్తారు. ఆకస్మిక ధన లాభాలు అవన్నీ వస్తుంటే అన్యాయంగా సంపాదిస్తూ ఉంటారు. స్కామ్స్ ఇవన్నీ ఏదో మొత్తానికి ఎలా అయినా రావచ్చు వాళ్ళకి. ఇక్కడ నేను అంతా ఎక్స్ప్లెయిన్ చేయను, మళ్ళీ పెద్దదైపోతుంది. డబ్బు వస్తుంది, అది నిలబడదు. న్యాయబద్ధంగా సంపాదించిన డబ్బు చాలా బాగా నిలబడుతుంది వీళ్ళకి. క్లారిటీ వచ్చింది కదా. ఇప్పుడు చతుర్థాధిపతి పంచమాధిపతి లేదా మీ యొక్క చతుర్థాధిపతి భాగ్యాధిపతులు కలిసి ఉన్నారు, కానీ వాళ్ళు దుస్థానంలో కలిసి ఉండడం కానీ, ముఖ్యంగా నీచం పట్టడం కానీ, చతుర్థాధిపతి ఎప్పుడు కూడా నీచం పట్టకూడదండి. ఇది ఒక పాయింట్, మీరు నోటెడ్ పాయింట్ అని నోట్ చేసుకోండి, నోట్ అని చెప్పి రాసుకోండి. చతుర్థాధిపతి ఎప్పుడు నీచం పట్టకూడదు, అది చాలా ప్రమాదమైనది. ఇక్కడ చతుర్థాధిపతితోటి చెప్తున్నాం కాబట్టి నీచం పట్టకపోవడమే చాలా మంచిది. ఏమండి, ఇవి నీచ స్థానాల్లో ఉండకూడదు, దుస్థానాల్లో అస్సలు ఉండకూడదు. ఎవరికైతే కలిసి ఉన్నా వాళ్ళు ఇలా ఉండి వాళ్ళు అనుకున్నది అనుభవించలేకపోతున్నారు, లక్ష్మీ కటాక్షం కలగట్లేదు, అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా అండి ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా ఇది చెయ్యాలి. మీరు ఎలాగా ఈ పరిహారము అంటే ఆదివారం మొదలుకొని శనివారం వరకు నిత్య దీపారాధన చేసుకుంటారు కదా, నిత్య దీపారాధన చేసుకోండి. చేసుకుని దశరథ కృత శని స్తోత్రం అని ఉంటుందండి. దశరథ కృత శని స్తోత్రము అది మూడు సార్లు చదవండి. ఎన్నిసార్లు? మూడు సార్లు. ఆదివారం మొదలుకొని. ఈ ఆదివారం ఏమవ్వాలి? అమావాస్య తర్వాత వచ్చే మొదటి ఆదివారం మొదలు పెట్టుకోండి, చాలా పవర్ ఉంటుంది అప్పుడు. శనివారం నాడు చేసేటప్పుడు నువ్వుల నూనె వేసి చెయ్యండి. నువ్వుల నూనె వేసి దీపారాధన చేసి, దీపారాధన నువ్వుల నూనె పోసి దీపారాధన చేసి దశకృ దశరథ కృత శని స్తోత్రము. ప్రతిరోజు నిత్య దీపారాధన మామూలుగా చేసుకుంటారు. శనివారం మాత్రం నువ్వుల నూనె, ఇది గుర్తుంచుకోండి. శుక్రవారం నాడు నేతి దీపారాధన. ఈ రెండు మాత్రం మార్చుకోండి. లక్ష్మీ కటాక్షం కదా ఇక్కడ మనం, శుక్రవారం కూడా చాలా పవర్ఫుల్. అక్కడ నేతి దీపారాధన తెలుసు కదా. నేతి దీపారాధన చేసినప్పుడు మూడు ఒత్తులు వేయాలండి. మిగతా రోజుల్లో రెండు రెండు ఒత్తులు సరిపోతాయి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకున్న నెగిటివిటీ తగ్గుముఖం పట్టి, ముఖ్యంగా ఆ అధిపతుల యొక్క దశలు జరుగుతున్నప్పుడు పాజిటివిటీ నెగిటివిటీ మీకు తెలిసిపోతుంది. చెడు స్థానాల్లో ఉంటే నెగిటివ్ రిజల్ట్స్, పాజిటివ్ స్థానాల్లో ఉంటే పాజిటివ్ రిజల్ట్సే. వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు ఈ పరిహారం. నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్న వాళ్ళు చేసుకోండి. ఇలాగా నూట ఎనిమిది రోజులు చెయ్యండి. ఎన్ని రోజులండి? నూట ఎనిమిది రోజులు. మధ్యలో గ్యాప్లు వస్తాయి, పర్వాలేదు, తర్వాత కంటిన్యూ చేసుకుని లెక్క రాసేసుకోవడమే. మీరు మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తగ్గిపోతాయి అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.